చెనిక్కాయలు ఉడకబెడుతున్నాము. మా శనగ చెట్లు పెరికేసినాము. నేను పోలేకపోయినాను పానం బాగాలేక. కాయలు కొన్ని తీసుకొచ్చి ఇంటికాడ ఇంకా కడుగుతున్నాము. బాగా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి మట్టి అంతా పోయేట్టుగా. లేదంటే మనం తినేటప్పుడు మట్టి అంతా కొంత కింద పడుతుంది. నేను డేక్షాలు నీళ్ళు పోసుకొని బాగా కడిగేసి ఏరే తోటలో దవర ఉంటుంది కదండి, దాంట్లో తీసి పెట్టుకోవాలా. అట్లా రెండు మూడు సార్లు కడిగేసినాం అనుకో నీట్గా అయిపోతాయి. మా పిల్లలు పచ్చి కొన్ని తింటాండ్రు. పచ్చి తిన్నా కూడా మంచిదే, షుగర్ పేషెంట్లకు చాలా మంచిదండి చెనిక్కాయ తింటే. ఉడకేసి కానీ అట్లే పచ్చి కూడా తింటారు. నుండి నీళ్ళు కాంచుకుంటాం అలా చెరువు అది మేము సపరేట్గా పెట్టుకుంటాము. ఇంకా ఆ చెరువులోనే అన్ని కడిగేసి మూడు నాలుగు సార్లు అందులో వేసేస్తున్నాము. ఉడకబెట్టేసి బాగా ఉడికేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఎంతమంది గుర్తు చాలామంది గుర్తు వస్తుంటారు చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ. అయ్యో మేము చిన్నప్పుడు ఈ విధంగా ఉడకబెట్టుకొని తింటాంటమే, కాల్చుకొని తింటాంటమే. కాల్చేది కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ నా టైం బాగాలేక పోలేకపోయినాను చేను కాడికి. ఉప్పు కూడా వేసుకోవాలండి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తేనే బాగుంటుంది కాయ. దాన్ని పొయ్యి మీద పెట్టినాము, ఇంకా మంటేయాల. బాగా గాలి తోలుతుంది, రగులుకునిందండి పొయ్యి. ఇంక ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి కాసేపు వెయిట్ చేద్దాం మనము. ఉడికిన తర్వాత ఎలా తింటామో గుడక చూపిస్తాం. సరేనండి, పొయ్యి బాగా మండుతుంది. ఉడికిన తర్వాత మళ్ళా వద్దాము, కంటిన్యూ చేద్దాము. ఇప్పుడైతే ఇంకా ఉడికేదాకా ఇక్కడే కూర్చోండాలంటే చాలా టైం పడుతుంది. చెనిక్కాయ కదా, ఉడకాలి కదా. మా చెల్లెలు కూతురండి, నేను ఎల్లు వస్తాను ఇక్కడ నుండి కదలద్దు అని చెప్పేసి పోతుంది. మా చెనిక్కాయలు ఉడికిపోయినాయండి. తీసేస్తున్నాము, ఇంకా మంచేస్తున్నాము. ఓకే, చూడండి ఎంత నీట్గా ఉడికిపోయినాయో. చెనిక్కాయలు రెడీ అండి. మా చిన్నాన్న ఒలుస్తున్నాడు. ఇప్పుడే కదా పొయ్యి మీద నుండి తీసినాము, వేడిగా ఉన్నాయి. ఉడికినాయా బాగా? ఉడికిపింటే చాలులే ఇంకా.